దళిత వర్గీకరణ వ్యతిరేక సమితి మరియు మాల మహానాడులో ఏర్పాటు చేసినటువంటి యొక్క సమావేశంలో వర్గీకరణకు వ్యతిరేకంగా మరి పిలుపునివ్వాలని చెప్పి దళిత సంఘాలు చేసినటువంటి పిలుపు మేరకు ఇక్కడ సమావేశం జరిగింది. సమావేశంలో ఏకగ్రీవంగా మాలలందరూ కూడా ఒకటే నినాదం చేస్తున్నారు, వర్గీకరణ అనేటువంటిది రాజ్యాంగబద్ధం కాదు. అంబేద్కర్ గారు పెట్టినటువంటి 15% ఉమ్మడి రిజర్వేషన్ సౌకర్యాన్ని అందరూ సమానంగా అనుభవించడానికి వీలుగా ఉండేటట్లుగా చేసినప్పుడు దాన్ని వర్గీకరించడం ద్వారా వాళ్ళకున్న 15% రిజర్వేషను మరి కుదించబడి కొద్ది కొద్దిగా ఇవ్వటం ద్వారా వాళ్ళకి రాజ్యాంగం కల్పించినటువంటి 15% హక్కుని మరి హరించే విధంగా ఈ యొక్క వర్గీకరణ చట్టం ఉంటుంది. కాబట్టి దీన్ని వెంటనే ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పి ఈ యొక్క సమావేశం మరి అభిప్రాయాన్ని వ్యక్తం చేసి విజ్ఞప్తి చేస్తుంది ప్రభుత్వానికి. ప్రభుత్వం దీన్ని ఉపసంహరించుకోవాలి, ఈ చట్టం చేయకూడదు. సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారం ఉందా లేదా అనేటటువంటి దాని మీద జడ్జిమెంట్ ఇచ్చిందే తప్ప ఇది రాష్ట్రాలు తప్పకుండా వర్గీకరణ చేయాలని చెప్పినటువంటిది కాదు. అలా చేయాలంటే ఆర్టికల్ 341 రాజ్యాంగ సవరణ జరగాలి. రాజ్యాంగ సవరణ జరగాలంటే 2/3 మెజారిటీ పార్లమెంట్లో ఉండాలి. అది లేదు కాబట్టి ఈ రకంగా దొడ్డిదారిలో సుప్రీంకోర్టుతో ఒక తీర్పునిప్పించి రాష్ట్రాలకు అధికారం వచ్చేటట్లుగా మరి చేసుకోవటం అనేటువంటిది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ యొక్క వర్గీకరణ అనేటటువంటి దాన్ని విరమించుకోండి, ఇది మంచిది కాదు, దళితుల ఐక్యతని దెబ్బతీస్తుంది, దళితుల యొక్క శక్తిని కుదించజేస్తున్నారు, మరి అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఉమ్మడి హక్కుని హరిస్తున్నారు. కాబట్టి ఇది కులాల మధ్యన చిచ్చు పెట్టే విధంగా తయారవుతుంది. గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ఉప కులాలు ఒకదానికి ఒకటి పోరాటం చేస్తూ ఉంటాయి. మళ్ళీ ఇది గిరిజనులకు కూడా వ్యాపిస్తుంది, గిరిజనుల్లో కూడా వర్గీకరణ కావాలనే ఉద్యమానికి నా ఊపిరి పోస్తుంది. కాబట్టి ఇది మంచిది కాదు. అందులో కేంద్ర ప్రభుత్వంలో మరి లేనప్పుడు వర్గీకరణ, రాష్ట్ర ప్రభుత్వంలో వర్గీకరణ ఎలా చేస్తారు? అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా నియామకం చేపట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ సర్వీస్ కమిషన్ ద్వారా చేస్తుంది. అది రాష్ట్రాలన్నిటికీ మొత్తం మీద ఒక ఎంట్రన్స్ టెస్ట్ పెడుతుంది. దానిలో వచ్చిన మెరిట్ ప్రకారంగా మరి సీట్లు ఇవ్వాలి. మరి మీరు జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానంటే మరి అది జోనల్ సిస్టమ్ ఉంది ఇక్కడ. ఆ జోనల్ సిస్టమ్ ప్రకారంగా మరి అది ఎట్లా కుదురుతుంది? జిల్లాల వారీగా రిజర్వేషన్ అనేటువంటిది అయ్యేది కాదు. కాబట్టి ఉన్నదాన్ని అనవసరంగా కెలకొద్దు, ఉమ్మడిగా ఉన్నదాన్ని చించొద్దు, మరి అలాంటి చిచ్చు పెట్టొద్దు అని చెప్పి ఈ సందర్భంగా మరి సమావేశం అభిప్రాయపడింది. సమావేశం ఏకగ్రీవంగా దీన్ని వ్యతిరేకిస్తుంది అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దీని మీద రివ్యూ పిటిషన్ వేస్తున్నారు. మరి అలాగే దీని మీద మరి క్యూరేటివ్ పిటిషన్ వేస్తారు, అలాగే బిల్లు వేస్తారు. మరి మీరు చట్టం చేసిన తర్వాత మీ చట్టం మీద కూడా అనేక రకాలైన కేసులు ఫైల్ చేస్తాం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, లేని సమస్యని తీసుకురావద్దు, కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా ఉంచండి. ఎవరు ఇక్కడ వెనకబడిన వాళ్ళు లేదు, అందరూ వెనకబడిన కులాలే. ఎస్సీ కులాలు 59 కులాలు, అలాగే దేశం మొత్తం మీద 1800 కులాలు ఉన్నాయి ఎస్సీ ఎస్టీలు, వీళ్ళందరూ వెనకబడిన కులాలే. కులానికి ఒక రిజర్వేషన్ పెట్టలేము, కులానికి ఒక పర్సంటేజ్ ఇవ్వలేము. కాబట్టి ఇది మంచిది కాదు, ఈ సిస్టమ్ అమలు చేసే విధంగా లేదు అని చెప్పి మేమంతా అభిప్రాయపడ్డాం. కాబట్టి ముఖ్యమంత్రి గారికి సవినయంగా మనవి చేస్తున్నాం, ఈ విషయంలో తొందరపడొద్దు, దీన్ని వెనక్కి తీసుకోండి. సుప్రీంకోర్టు చెప్పింది చెయ్యమని చెప్పలా, సుప్రీంకోర్టు చేసే అధికారం ఉంది అంది, కానీ చెయ్యకూడదనే అనేది లేదు అని చెప్పి అంది, కానీ చెయ్యమని కూడా ఎక్కడా లేదు. కాబట్టి చెయ్యండి అనలేదు, చెయ్యొద్దు అని అనలేదు. కాబట్టి మీరు దాన్ని ఇంకొక రకంగా అర్థాలు తీయొద్దు. కాబట్టి ఆ రకమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది రాజకీయ నిర్ణయం. రాజకీయ నిర్ణయాలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నంత మాత్రాన కాదు. పక్క రాష్ట్రంలో 69% రిజర్వేషన్ అమలవుతుంది. సుప్రీంకోర్టు చెప్పింది 50% మించకూడదు, కానీ వాళ్ళు 69% ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం దాని ఇష్టం చేస్తుంది. కానీ మీరు కూడా మా ఇష్టం అని అంటే మీరు ఒక కులాన్ని వెనకేసుకొస్తే కుదరదు. అన్ని కులాలని సంప్రదించాలి, అందరు ఆమోదయోగ్యమైన అయినటువంటి నిర్ణయం తీసుకోవాలి. మీరు ఒకళ్ళని పైకి లేపి ఇంకొకళ్ళు తొక్కాలని చూడటం అది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, దళితుల ఐక్యత కోసం ముఖ్యమంత్రి గారు నిలబడాలని, ఈ వర్గీకరణ అనేటటువంటి విషయాన్ని పక్కన పెట్టాలి అని చెప్పి ఈ సందర్భంగా.
సార్, క్రిమిలేయర్ అనేది అన్ని కులాలు వర్తించాలి కదా సార్? క్రిమిలేయర్ అనేది అన్ని కులాలు వర్తించాలి కదా?
క్రీమీ లేయర్ అనేటువంటిది కూడా వద్దని చెప్పి 100 మంది ఎంపీలు ప్రైమ్ మినిస్టర్ గారికి మరి విన్నవించారు. క్రీమీ లేయర్ దీనికి అప్లై కాదు, ఎందుకంటే రిజర్వేషన్ అనేటువంటిది కులాల యొక్క ఆర్థిక వెనుకబడతనాన్ని బట్టి ఇవ్వాల. రిజర్వేషన్ అనేటువంటిది మాకు అంటరానితనము, అసమానత మరి వాటి వల్ల వచ్చింది. అందువల్ల అందరూ అంటరాని వాళ్ళు మా కులాల్లో ఉన్న వాళ్ళు అందరము. కాబట్టి ఎవరు ఒకళ్ళు గొప్ప వాళ్ళు, ఒకళ్ళు తక్కువ వాళ్ళు ఎవరు లేరు. అంబేద్కర్ ఫలాలు కొద్దిమంది అనుభవించి కొద్దిమంది అభివృద్ధి చెందినంత మాత్రాన వాళ్ళ కులం అంతా అభివృద్ధి చెందినంతానికి లేదు. రెండోది, అభివృద్ధి చెందమనే రిజర్వేషన్ సౌకర్యం పెట్టింది. అభివృద్ధి చెందిన వాళ్ళని చూసి అసూయ పడుతూ వాళ్ళ మీద విషం కక్కే విధానాలు మంచిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా
డిమాండ్ చేస్తున్నాం అనాల.
ఇది కనుక ఈ వర్గీకరణ అనేటటువంటి చట్టాన్ని మీరు ఉపసంహరించుకోకపోయినట్లయితే ఇది వాడవాడలా పేట పేటలో కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయటం జరుగుతుంది. ఇది చాలా తీవ్ర స్థాయికి వెళ్ళి మరి ప్రజా ఉద్యమంగాను అలాగే న్యాయ ఉద్యమంగాను మారి మరి దీన్ని ఏ రకంగా మనం మరి ఎదుర్కోవాలనే దాని మీద ఒక కార్యాచరణ పథకం రూపొందిస్తున్నాం.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.